గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు అండ్ జువైనల్ జస్టిస్ బోర్డులో రెండు వందల నలభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. డిగ్రీ లేదా పీజీ చేసిన వారు దీనికి సంబంధించినటువంటి అర్హులుగా ఉంటారు. విద్య, ఆరోగ్యం, బాలల హక్కులు, మహిళా సంక్షేమం వంటి రంగాల్లో కనీసం ఏడేళ్ల అనుభవంతో పాటు ఇక్కడ వయసు కూడా ఇవ్వడం జరిగింది. ముప్పై ఐదు నుంచి అరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలనేసి ఇవ్వడం జరగడం జరిగిందనమాట. సో మొత్తానికైతే తెలంగాణలో ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో అవన్నీ కూడా వన్ బై వన్ నోటిఫికేషన్ వస్తూనే ఉన్నాయండి. సో గతంలో ఏదైతే చెప్పుకున్నామో మనము జాబ్ క్యాలెండర్ అనేది ఆల్రెడీ సిద్ధంగా ఉన్నది. నోటిఫికేషన్ వేగవంతం చేయడానికి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దీనిని పూర్తి చేస్తుంది కాబట్టి ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి సార్ అనేసి మేము ఆల్రెడీ చెప్పినాం. అయితే వాస్తవంగా ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ వన్ బై వన్ పోస్టులు ఇక్కడ విడుదల అవుతూనే ఉన్నాయి. రీసెంట్గా జరిగినటువంటి ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి నోటిఫికేషన్లు అయినా సరే, ఇప్పుడు వచ్చినటువంటి మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖల్లో అయినా సరే, నెక్స్ట్ రాబోయేటటువంటి సిడిపిఓ లాంటి ఈఓ సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో కూడా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయాల్లో వచ్చేసరికి ప్రధానంగా group one and group two and group three సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే నోటిఫికేషన్ అయితే రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది సార్. సో మనకు నోటిఫికేషన్లు అనేది అక్టోబర్ నవంబర్ నుంచే స్టార్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే జీపీఓ నోటిఫికేషన్ కూడా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. జీపీఓ నోటిఫికేషన్ కూడా త్వరగా త్వర త్వరగానే భర్తీ చేయాలనేసి ప్రభుత్వము భావిస్తుందన్నమాట. మొత్తానికి అయితే తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే మొదలవ్వడం జరిగింది. ఏ క్షణంలో అయినా కూడా నోటిఫికేషన్ రావచ్చు. సో అందుకోసమే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. గతంలో ఏదైతే మనం చెప్పినామో అదే తరహాలో నోటిఫికేషన్ కూడా ఇప్పుడు వస్తూనే ఉన్నాయి. సో మీ ప్రిపరేషన్ను ముందు ఉంచుకోవడమే మీరు చేసేటటువంటి ఒక పెద్ద పని మాత్రమే. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే సార్, మనకు రాబోయే నోటిఫికేషన్లో ఇక్కడ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి, అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి, నెక్స్ట్ డైట్ కాలేజ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి, అదేవిధంగా గురుకులాల్లో సంబంధించినటువంటి ఆ ఉద్యోగాల విషయంలో అయినా సరే నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. సో ఇప్పటికైనా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్లు అయితే already Telangana public service commission వేగవంతం పెంచేసింది. నోటిఫికేషన్లు ప్రభుత్వం నుంచి తెలంగాణ పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఏదైతే ఉన్నాయో నోటి నోటీసులు అవన్నీ కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ దఫా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్లో నలభై వేల ఉద్యోగాల వరకు భర్తీ చేసే పనిలో ఉన్నారు. నెక్స్ట్ మార్చి వరకు కూడా ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. అయితే విషయం ఏంటిదంటే ఇక్కడ వయస్సు ఇక్కడ చూడొచ్చు సార్, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలని, వేతనం నలభై వేలు చెల్లిస్తారు. అర్హులు కనుక ఎవరైనా ఉంటే ఆగస్టు ఎనిమిది వరకు అప్లై చేసుకోవాలనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది sir. W D C W dot T G dot N I C dot dot I N అనే వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖలో రెండు వందల నలభై ఆరు ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. సో ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలు సాధిస్తారు. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.